ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారి తిరుపతి పర్యటన ఈరోజు ఉంటుంది. వారు శ్రీవారి దర్శనం కోసం వస్తున్నారు. దర్శనం కోసం వస్తున్న నేపథ్యంలో ఇంతకుముందే లడ్డూలకు సంబంధించిన వివాదం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టుగడ వేసింది. సిట్టు వాస్తవ వాస్తవాలు తేలుతుంది. సుప్రీంకోర్టు కూడా పిటిషన్ ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూడాలి. సుప్రీంకోర్టు సిట్టు తేల్చేంత వరకు రాజకీయ పార్టీలు సంయమనం పాటిస్తే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమలకి వెళ్ళిన సందర్భంగా డిక్లరేషన్ ఇవ్వాలనే డిమాండ్ బయట నుంచి కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయ డిమాండ్లు చేస్తున్నాయి. ఇది సరైనది కాదు. డిక్లరేషన్ హిందూయేతరులు ఎవరైనా ఇవ్వాలనే నిబంధన టీటీడీలో ఎనభై ఏడు నుంచి ఉన్నప్పటికీ కూడా అది ఆచరణలో అమలు కావట్లేదని మనకు అనేక సందర్భాలు రుజువైంది. ఆచరణలో అమలు చేయడం కూడా సాధ్యం కాదు. వేలాది మంది భక్తులు అన్రికగ్నైజ్డ్గా ఆలయంలోకి వెళ్తారు. విఐపి బ్రేక్ దర్శనాలు కావచ్చు, సేవలకు మాత్రమే ఆధార్ కార్డు లింక్ ఉంటుంది. మిగిలిన సర్వదర్శనంలో ఎవరైనా వెళ్తారు. ప్రతి ఒక్కరిని నిలబెట్టి నువ్వు హిందువా కాదని అడగడంటే మనల్ని మనల్ని అవమానించుకున్నట్టు అవుతుంది. అందుకే టీటీడీ ఆ నిబంధన ఉన్నా కూడా దానికోసం ప్రత్యేక చర్యలు ఏమి తీసుకోదు. కాబట్టి ఇట్లాంటి ఒక సున్నితమైన అంశాన్ని రాజకీయం చేయడం మంచిది కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి డిక్లరేషన్ చుట్టూ రాజకీయాలు ఆపేసి ఆయన దర్శనం సాఫీగా చేసుకుని వెళ్తే అందరికీ మంచిది. కాబట్టి దా జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటన డిక్లరేషన్ ఒక రాజకీయ అంశంగా మారిస్తే అనవసరమైన వివాదం, గందరగోళం తప్ప ఇంకేముండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పర్యటన సాఫీగా నడిచేట్టుగా అధికార పార్టీ ప్రయత్నం చేయాలి. అధికార పార్టీ ఆ డైరెక్షన్ ఇవ్వాలి. అధికారులకు కానీ ఆ పార్టీ నాయకత్వాలకు కానీ వాళ్ళు అలాంటి డైరెక్షన్ అవి ఇస్తే జగన్ గారు కూడా సహకరించి స్మూత్ గోయింగ్గా తిరుమలలో తాను దర్శనం చేసుకొని తాను ఏదైనా చెప్పదలుచుకుంది తిరుపతిలో కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు. వారు కూడా కొండ మీద ఏ రాజకీయాలు మాట్లాడకుండా హుందాగా వెళ్తే అందరికీ మంచిది.